తన భర్తను ఎలక్ట్రిక్ లోకో షెడ్, కాజీపేట ప్రాపర్లోని ఎలక్ట్రిక్ లోకో షెడ్ దగ్గరలోని రైల్వే క్వార్టర్స్ లో చంపబడి ఉన్నాడని, ఆ క్వార్టర్ గడ్డం ప్రవీణ్ అనే ఒక వ్యక్తికి సంబంధించిన రైల్వే ఎంప్లాయీ అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెను వెంటనే కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసిన కాజీపేట పోలీస్ సిబ్బంది వెంటనే వెళ్ళి చూసేసరికి అక్కడ అతడు రక్తపు మడుగులో త్రిపురాది నవీన్ కుమార్ గిర్మాజీపేట వాస్తవ్యుడు పడిపోయి చనిపోయి ఉన్నాడు. వెంటనే కేసు నమోదు చేసుకొని పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా తెలిసింది ఏంటంటే, ఈ యొక్క రైల్వే క్వార్టర్ ఏదైతే ఎక్కడైతే త్రిపురాది నవీన్ కుమార్ ఎక్కడైతే చనిపోయి పడి ఉన్నాడో ఆ యొక్క క్వార్టర్ అనేది క్వార్టర్ నంబర్ 560 583/4 లో చనిపోయి ఉన్నాడు. ఇది త్రిపురాది నవీన్ కుమార్ డెడ్ బాడీ దొరికిన ప్రాంతం. ఇది గడ్డం ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి అలాట్ అయి ఉంది. వెంటనే పోలీసులు ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేసరికి చివరికి ఈ రోజు ఉదయం కడిపికొండ బ్రిడ్జ్ దగ్గర వాహన తనిఖీ చేస్తుండగా ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద అక్కడ ఆ ఏరియాలో తనిఖీ చేస్తుంటే రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద ఈ యొక్క నవీన్ కుమార్, మన ఈ గడ్డం ప్రవీణ్ కుమార్ వ్యక్తి పోలీసుని చూసి అనుమానాస్పద స్థితిలో ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తే వెంటనే పోలీసులు స్పందించి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత విచారించగా తెలిసిందంటే అతను గడ్డం ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి. తదుపరి ఇంకా విచారిస్తుంటే అతడు ఇంకొక మహిళతో కలిసి శుక్రవారం నాడు ఈ యొక్క సంఘటనకి పాల్గొన్నట్టు తెలిసింది మధ్యాహ్నం పూట.
వెంటనే అతన్ని పట్టుకొని ఇంట్రాగేట్ చేస్తూ అతను చెప్పిన విషయాలతోని మళ్ళీ రైల్వే క్వార్టర్లకు వచ్చి చూసేసరికి అక్కడ ఈ మృతుడి యొక్క కూటి పరిసర ప్రాంతాల దగ్గరలో అదొకటి దొరికింది. తర్వాత మృతుడిని చంపడానికి వాడిన కత్తి, అతని తల మీద బాదడానికి వాడిన బండరాయి, ఇవి కూడా చూపించడం జరిగింది. వాటికంతా రక్తం పడింది, వాటన్నిటిని సీజ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అతను విచారణలో చెప్పిన విషయాలు ఏంటంటే, అతనితో పాటున అతని యొక్క స్నేహితురాలు ఆవిడ, ఆమె పేరు గుండా రజని. ఆవిడ ఎక్కడుంది అని చెప్పేసి అంటే, ఆవిడ ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత 27th శుక్రవారం జరిగిన తర్వాత ఆవిడను ఆ యొక్క మృతుడి పైన ఉన్న చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అతని మృతుడి పైన ఉన్న బంగారు వస్తువులన్నింటినీ, మృతుడి యొక్క మొబైల్ ఫోన్ వాటన్నిటిని తీసుకొని ఆమెకి ఇచ్చేసి ఆమెను పంపించేసి, ఎందుకంటే ఎక్కడైనా పోలీసులు చెక్ చేసే క్రమంలో మహిళల పురుషులను ఎక్కువ చెక్ చేసే అవకాశం ఉంది, మహిళని అనుమానించడం తక్కువ జరిగితే ఆమెను ఇచ్చేసి పంపించేసి ఇతడు ఇక్కడ తిరుగుతున్న అక్కడక్కడ అక్కడక్కడ సమయం చూసేసి ఆ యొక్క ప్రాపర్టీని డిస్పోజ్ చేద్దామని అనుకున్నారు. ఈ అనుకుంటున్న క్రమంలో మాకు దొరకడం జరిగింది. ఆ వెను వెంటనే అతను తీసుకొని అఫీషియల్ మీడియేటర్తో సహా ఆ లేడీ ఉన్న చోటకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అది ఎక్కడ అంటే మన వేలేరు దగ్గర, మన ఆలేరు దగ్గర, భువనగిరి యాదాద్రి జిల్లా దగ్గర మర్రిగూడెం, అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈవిడ దొరికింది. ఈవిడ కూడా అక్కడ ఉంది. ఆవిడ కూడా మమ్మల్ని చూసి పోయే ప్రయత్నం చేస్తుంటే మన వాళ్ళు మహిళా పోలీసులు ఇంకా పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆమెను ఇంటరాగేట్ చేస్తే ఈ దొంగతనం ఈ యొక్క నవీన్ కుమార్ ని చంపిన తర్వాత అతని మీద తీసుకున్న, అతని మీద అతని ఒంటి మీద ఉన్న బంగారు వస్తువులన్నింటినీ ఈవిడకి ఇచ్చి పంపించాడు. అవన్నిటిని ఆవిడ మాకు చూపించింది. వాటన్నిటిని కూడా మేము రికవర్ చేసుకోవడం జరిగింది. ఆ రికవర్ చేసుకున్న వస్తువులు ఇదే: ఒక కడియం, ఒక రుద్రాక్ష మాల, అంటే రుద్రాక్ష మాల అంటే బంగారుతో చేయించుకున్నది. తర్వాత ఒక 8 ఉంగరాలు, ఇంకొకటి ఇంకో అదొకటి, ఆ మొత్తం కలిపి 15 తులాల 5 గ్రాములు, అంటే 15.5 తులాల బంగారు వస్తువులు మాకు ఆవిడ దగ్గర నుంచి మేము రికవర్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని తీసుకొని అదుపులో ఉన్న ఇతన్ని ప్లస్ ఆమెను తీసుకొని మళ్ళీ తిరిగి పోలీసులకు వచ్చి విచారించాము. విచారిస్తే తెలిసిన విషయం ఏంటంటే వీరికి ఒక నేరం అనేది కొత్త కాదు.
గతంలో ఈ యొక్క గడ్డం ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి, అతడు is a married person and she also married person. 2018లో గడ్డం ప్రవీణ్ కుమార్ యొక్క భార్య రేణుక అనే అమ్మాయి, ఆమె వాళ్ళకు బాబు, వారిద్దరి మధ్య గొడవలు జరిగాయి. ఇప్పుడే అమ్మాయిని వేధించాడు. అప్పుడే 2013 నుండి ఈ అమ్మాయి పరిచయం జరిగింది. ఈ గడ్డం రజని పరిచయం అయిన తర్వాత ఇక ఈ భార్య మీద అతనికి మోజు తీరింది, తర్వాత అసహ్యం పుట్టింది, తర్వాత డబ్బులు కావాలని వేధింపులు మొదలయ్యాయి. ఈ అమ్మాయి ఒకటి పరిచయం కావడం, దాంతోని ఆవిడ ఈ యొక్క ఇతని వేధింపులు తట్టుకోలేక ఆమె ఇప్పుడు ఏదైతే ఇక్కడైతే మృతుడిని గడ్డం ప్రవీణ్ని రజని చంపారో అదే క్వార్టర్స్ లో ఆ అమ్మాయి ఇతని భార్య 2018లో ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. అప్పుడు ఇదే పోలీస్ స్టేషన్ లో పైన వరకట్నపు చావు 304B IPC కింద అప్పుడు కేసు ప్రవీణ్ ను వీళ్ళను వాళ్ళు ఇద్దరు బంధువులు మొత్తం నలుగురిని తరలించడం జరిగింది. అది ప్రస్తుతం కోర్టు ట్రయల్లో ఉంది. అది 2018లో జరిగింది. ఆ తర్వాత వీళ్ళందరూ జైలు పోయిన తర్వాత ఈ లేడీ, ఈవిడ కూడా ఎంప్లాయీ, ఈవిడ కూడా railway employee, grade 1 technician అంటారు. ఈవిడ కూడా వీళ్ళ ఫాదర్ రైల్వే ఎంప్లాయ్ అంటే అతను చనిపోయిన తర్వాత కంపాక్టెడ్ గ్రౌండ్స్ లో ఈవిడకు వచ్చింది జాబు. ఆమె గతంలో వాళ్ళ నాన్న రైల్వే ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఎక్కడ పెద్దపల్లిలో ఉండేది. అప్పుడు అక్కడ ఒక నల్లూరు సిద్ధయ్య అని చెప్పేసి బ్రిక్స్ మ్యానుఫ్యాక్చరర్ పక్కన ఉండేది అతను. అతని యొక్క లావాదేవీలు, అతను చేసిన డబ్బు లావాదేవీలు గమనించింది. అంటే criminal bent of mind అప్పట్లో ఉంది. అప్పుడు ఆ డబ్బులను చూసి ఇప్పుడు ఈ పరిచయమైన యొక్క ప్రేమికుడితోని విషయాలు పంచుకొని సాంగత్యం పెరిగి, అక్కడ పరిచయాలు పెరిగి, ఆ జైల్లో ఇంకొంతమంది వ్యక్తుల యొక్క సాంగత్యం పెరిగి బయటకు వచ్చిన తర్వాత ఇక డబ్బులు అలవాట్లు ఎక్కువైపోయినాయి, జల్సాలు ఎక్కువైపోయినాయి, పని చేయడం లేదు, ఉద్యోగాలు పోయినాయి. ఆ సమయంలో మళ్ళీ అక్కడి ఆ నల్లూరు సిద్ధయ్యను కూడా టార్గెట్ చేసి, అది బసంత్ నగర్ పోలీస్ స్టేషన్, పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాఘవాపురం ఏరియా. అప్పుడు 2019లో ఆ సిద్ధయ్య మీద స్కెచ్ చేసేసి ఆ సిద్ధయ్యను ఓ రోజు ఈమె, ఇతను, ప్రవీణ్, రజని మరికొంతమంది వ్యక్తులు కలిసి ఆ సిద్ధయ్యను మాట రాసి అతన్ని పట్టుకొని అతన్ని బెదిరించి అతన్ని ఎత్తుకెళ్ళి ఒక దగ్గర పెట్టి భయపెట్టి అతని దగ్గర ఉన్న పైసలు రజనీ దగ్గర తీసుకోవడం జరిగింది. తర్వాత అతని ద్వారా వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి డబ్బు దాదాపు 8 లక్షల రూపాయలు ఆవిడ దగ్గర తీసుకొని 2 ATM కార్డులు కూడా తీసుకొని పరారైపోయారు. అప్పుడు దాంట్లో ఉన్న నిందితుల్లో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
ఆ సూత్రధారి, పాత్రధారి, మూలం అన్ని విషయాలు రజనీ అనే ఆమె ఇలా స్కెచ్ చేసింది. అది 2019లో మళ్ళీ జైలు పోయారు. మళ్ళీ 2022లో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్లకు బుద్ధి మారలే, డబ్బులు కావాలి, ఆమె ఉద్యోగం పోయింది. తర్వాత లాంగ్ ఆబ్సెంట్ ఆమె రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయిపోయింది. ఇతడు ఉద్యోగం సరిపోతే ఇతని కేసులో ఇతను సస్పెండ్ అయ్యాడు. మళ్ళీ ఇతను కలిసే ఉంటున్నారు. అక్కడ భార్య చనిపోయింది, ఆమె భర్త లేడు, ఇది ఈమె భార్య, ఇతని భార్య లేరు. ఇద్దరు కలిసి మళ్ళీ ఏకమైపోయి మూడవ నేరం అని చెప్పేసి మొదలుపెట్టి మళ్ళీ దొంగ నోట్లు అలవాటు, దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నా చలామణి చేస్తున్న వ్యక్తులతో కలిసిపోయి మళ్ళీ స్థానికంగా సుబేదారి పోలీస్ స్టేషన్లు, మట్వాడ పోలీస్ స్టేషన్లు, పాలకుర్తి పోలీస్ స్టేషన్లు మూడు చోట్ల మీద దొంగ నోట్ల చలామణి అక్రమ రవాణా దాంట్లో 2022లో మళ్ళీ కేసు అయ్యారు. అప్పుడు మొత్తం 3, గతంలో 2, దొంగ నోట్లకు సంబంధించిన 3, మొత్తం 5 కేసులు. ఈ 5 కేసులు వీళ్ళ పైన నడుస్తూనే ఉన్నాయి. 5 సార్లు జైలు పోయారు, అయినా బుద్ధి మారలేరు. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళా కలిసిన తర్వాత ఈ యొక్క త్రిపురాది నవీన్ కుమార్ అనే వ్యక్తి పాపం ఆయన చిన్న చిన్నగా అక్కడక్కడ కొంతమంది చిన్న చిన్నగా అప్పులు ఇస్తూ చిన్నపాటి వడ్డీలు తీసుకుంటూ దాంతో బతుకుతుంటాడు. ఆయన గిర్మాజిపేట వాస్తవ్యుడు. అతడు ఒక 9-10 నెలల క్రితం ఇతని పైసలు లేవు. గడ్డం ప్రవీణ్ కుమార్ పైసలు లేవు. అతని జీతం వచ్చేదే 20-30 వేలు, అందులో ఈ జల్సాలు సరిపోవు కదా. కాబట్టి డబ్బులు ఇచ్చే అప్పులు ఇచ్చే వ్యక్తి ఎవరని చెప్తే అతను తోటి ఎంప్లాయీస్ చెప్పేసరికి ఆ బాగా లింక్ ద్వారా ఈ యొక్క త్రిపురాది నవీన్ కుమార్ భూతస్థుడు పరిచయం అయ్యాడు. అతని దగ్గర మొదటగా 20,000 రూపాయలు తీసుకున్నాడు. కొద్ది రోజులు కొన్ని నెలలు కట్టాడు. తర్వాత మళ్ళీ డబ్బులు అవసరం మళ్ళీ మళ్ళీ కొంత తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత 40-50 వేల రూపాయలకు అప్పయ్యాడు. తర్వాత తిరిగి మంత్లీ మంత్లీ కట్టడం ఇతను చేయాలంటే అతను ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. ఇతను చేశాడు. ఈ యొక్క డబ్బులు అతను ఇవ్వడం, వీళ్ళు పుచ్చుకోవడం క్రమంలో అతనికి వీళ్ళ కొంచెం పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంలో అతని దగ్గర డబ్బులు ఉన్నాయని ఒంటి మీద ఎప్పుడు చూసినా కూడా ఉంగరాలు, బ్రేస్లెట్, ఉంగరాలు అన్ని మెడలో చైన్లు చూసేసరికి వీళ్ళకు మళ్ళీ దుర్బుద్ధి పుట్టింది. మళ్ళీ దుర్బుద్ధి పుట్టి ఏం చేశారు, 27th Friday నాడు ఇద్దరు కలిసి మళ్ళీ ఒక స్కెచ్ చేశారు. ఇలా కాదు, మనకు పైసలు లేవు, మనకు నవీన్ అనే అతను ఇచ్చింది డబ్బులు ఇద్దాం ముందు అతను ఎప్పుడు వచ్చినా ఒంటి మీద కనిపించే కదా వస్తువులు, అతని డబ్బులు అతనికి ఇంకో డబ్బులు ఇవ్వట్లేదు, పెట్టారు. పిలిచి అతన్ని పిలుచుకున్నాం, పిలుచుకుని డబ్బులు ఇస్తామనే ఒక బహానా పెట్టుకుని అతన్ని పిలిపించేసుకున్నాం. పిలిచేసుకుని వచ్చిన తర్వాత అతని మీద ఉన్నాయన్ని అతన్ని ఫినిష్ చేసి అన్ని లాక్కుందామని చెప్పి ప్లాన్ చేసుకొని పథకం ప్రకారంగా అతన్ని 27th మధ్యాహ్నం ఇదే గడ్డం ప్రవీణ్ ఆ త్రిపుర నవీన్ ఫోన్ చేసి, నీకు డబ్బులు ఇవ్వాల్సి ఉంది కదా, వన్ టైం సెటిల్మెంట్ చేసుకున్నావు, క్వార్టర్ తెప్పించుకున్నారు. పాపం అతను అమాయకుడు, అమాయకంగా నమ్మి మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు క్వార్టర్స్ కి. వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మాటల్లో పెట్టి మాటల్లో పెట్టి గడ్డం ప్రవీణ్ వెనక్కి వెళ్ళి ఆయన యొక్క ఆ గడ్డం తన యొక్క బెల్ట్ తో అతని మెడకు ఉరేసినట్టు వేసి వెనక్కి లాగాడు, ముందు పట్టుకున్నాడు, కింద పడ్డాడు. పడగానే వెంటనే అతని మీద ఈయన కూర్చున్నాడు.